హాయ్ అండి, నేను ఈరోజు సుజీ రవ్వతో హల్వా చేస్తున్నా. సింపుల్గా ఎవరన్నా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు చక్కగా దీన్ని చేస్తే చాలా బాగుంటుందండి. ఏం లేదు, సింపుల్గానే రవ్వ నేతిలో వేయించి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో పాలు పోసి, ఒక హాఫ్ లీటర్ పాలు పోసి దానిలోనే పంచదార, ఇలాచి వేసి ఓ పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. తరువాత ఆ పాలను తీసి వేయించిన రవ్వలో వేసి దాన్ని కొద్దిగా ఉడికించి దానిలోనే కొంచెం కలర్ కోసం కుంకుమ పువ్వు వేసి దించేసుకోవాలి. దాన్ని నీట్గా సర్వ్ చేసుకొని తినడమేనండి. బాగా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.